హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఆడబిడ్డలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు వేస్తామని చెప్పేసి సో ఎన్నికల ముందు మన చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించిన అప్డేట్ గురించి మీకు డీటెయిల్స్ చెప్పడానికి అయితే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఎవరికి ఈ యొక్క ఎవరి అర్హులు ఈ యొక్క పథకానికి, అలాగే ఎన్ని సంవత్సరాలు ఉండాలి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు మీరు పొందాలంటే, అలాగే సో ఈ యొక్క డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్లకు ప్రభుత్వం నుండి పొందాలంటే మీరు ఈ యొక్క 5 ప్రూఫ్స్లను అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ 5 ప్రూఫ్స్ ఏంటి అనేది మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో 10 మందికి అయితే యూజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు. సో అందరికంటే ముందు త్వరగానే మీరు చూసుకోవచ్చు అనమాట. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు సంబంధించి 1500 రూపాయలనైతే మన ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ప్రతి మహిళకు ఈ యొక్క 1500 రూపాయలనైతే వేయబోతున్నారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మీరు వచ్చేసి ఈ 5 అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్లకు అయితే తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేదంటే మీకు డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడవని చెప్పేసి మన ఏపీ ప్రభుత్వం లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలాగే ముఖ్యంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏమేం చేసుకోవాలి, అలాగే డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించి కూడా కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి చెప్తానమాట. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు cmchandrababu గారు అధికారంలోకి రాకముందు అంటే ఎన్నికలకు ముందు ఆడబిడ్డలకు సంబంధించి అంటే మహిళలకు సంబంధించి ఏంటంటే 1500 రూపాయలనైతే ప్రతి నెల వాళ్ళ యొక్క అకౌంట్లలోకి అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి పధకం అనే ఈ పేరు పెట్టి లాంచ్ అయితే చేయబోతున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి చాలామంది అమలు అయితే చేయలేదు, మిగిలిన పథకాలు అమలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వంపై అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి cmchandrababu గారు అయితే స్పందించారనమాట. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చర్యలు అయితే జరుపుతున్నారనమాట. దీనికి సంబంధించి అతి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి మేము విడుదల చేయబోతున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రతి మహిళకు 1500 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండి 59 సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి మహిళకైతే ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. సో మీరు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కు ఈ యొక్క పథకానికి అర్హత ఏంటంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యాక్టివ్గా ఉందా లేదా అనేసి ఫస్ట్ అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయితే అయ్యుందా లేదా అనేసి చెక్ చేసుకోండి. తర్వాత ఈకేవైసీ చేయించుకున్నారా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంది అని మీరు తెలుసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది మీ యొక్క ఆధార్ అనేది లింక్ అప్ అయిందా లేదని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ యొక్క ఆధార్ లింక్ కాకపోతే సో ఆధార్ లింక్ చేయించుకోండి. సో చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ స్టెప్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింకప్ చేసి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ యొక్క నెంబర్ని అయితే అనేది మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది అలాగే చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేసి చెక్ చేసుకోండి. మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ చేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ యొక్క ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బులు అనేవి కంపల్సరిగా ప్రభుత్వం నుండి అయితే మీకు పొందగలరనమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఏ ఒక్కటి లేకున్నా సరే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి సో పడవన్నమాట. సో వెయ్యరు. సో ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్లలో పడకుండా ఉంటే మీరు మళ్ళీ టెన్షన్ అయితే పడాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మీరు టెన్షన్ పడకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క నేను చెప్పినవన్నీ కూడా మీరు కంపల్సరిగా చేసుకుంటే హ్యాపీగా మీరు 1500 ప్రతి నెల 1500 రూపాయలు అయితే కంపల్సరిగా మీకు మీ ప్రభుత్వం నుండి డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.